కార్తీకపురాణము 26వ అధ్యాయము. దుర్వాసుడు అంబరీషుని శరణువెడుట. ఓ దుర్వాస మునీంద్ర, నువ్వు అంబరీషుని ఇచ్చిన శాపము మేలునే కలిగి వస్తుంది. నీ వాక్కు వ్యర్థం కానివ్వకూడదు అని ఆ 10 జన్మలు నేనే ఎత్తాలని నిర్ణయించాను. నువ్వు వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళు. తన కారణంగానే నీకు ప్రాణాంతకమైన కష్టం వచ్చిందని, జరిగిన నా తొందరపాటుకు విచారిస్తున్నానని మొరపెట్టుకో. అప్పుడు అంబరీషుడు వలననే నీకు మేలు కలుగుతుంది అన్నాడు శ్రీహరి. ఘటనా సమర్థుడైన శ్రీహరి ఆదేశం ప్రకారము సుదర్శనం వెంట తరుముకుంటూ వస్తోంది దుర్వాసుడిని. దుర్వాసుడు శ్రీహరి ఆజ్ఞ ప్రకారంగా అంబరీషుడి దగ్గరకు వెళ్ళాడు. అది చూసి అంబరీషుడు తన వలననే మహర్షికి ప్రాణభయం కలుగుతోంది అని విచారిస్తూ ఉన్నాడు. బ్రాహ్మణునకు ఆపద కలిగించడము శ్రేయస్కరం కాదు అని, ధర్మం కాదు అని, విప్రుని హింసించేవాడు, విప్రుని హింసింపజేసేవాడు బ్రాహ్మణ హంతకులే అని ధర్మశాస్త్రములు చెబుతున్నాయి. విప్రుని తరిమినవాడు, విప్రుని హత్య చేయించిన వారు హంతక పాతకానికి గురికాక తప్పదు. దుర్వాస మహర్షి నా కారణంగానే ప్రాణభయంతో అల్లాడిపోతున్నాడు. తిండి తిప్పలు లేక అలమటించి పోతున్నాడు. కర్తవ్యం తెలియక కలవరపడిపోతున్న పరమ నిష్ఠాగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్టికుడు అయిన బ్రాహ్మణ శ్రేష్ఠునిగా నా మూలంగా కష్టం కలిగిందని బాధపడుతూ అంబరీషుడు హరిని ధ్యానిస్తూ కలవరపడుతూ ఉన్నాడు. ఆ సమయంలోనే దుర్వాసుడు అంబరీషుడి దగ్గరకు వచ్చి, శరణు అంబరీష, శరణు, నువ్వు మాత్రం నన్ను ఈ సుదర్శన చక్రం బారి నుండి రక్షించగలవని సమర్థుడివి అంటూ ప్రార్థించాడు. గోబ్రాహ్మణేభ్యః శుభస్తు నిత్యం అన్న సూక్తిని గుర్తు చేస్తున్నాడు అంబరీషుడు. తనకు అపకారం చేసిన వాడికైనా అపకారం తలబెట్టకూడదన్న చిన్న సుమతీ శతకం పద్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. గోవులు, బ్రాహ్మణులు నిరంతరము అందరి చేత రక్షింపబడాలి అన్న విషయం సూచిస్తుంది ఈ అధ్యాయము. 26వ రోజు పారాయణము సమాప్తము.